వాక్యాంశంలోకి మనం వెళ్దాం. చూడండి అందరూ, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనాన్ని చదవండి.
కావున యూదయ గలిలయ
కావున యూదయ గలిలయ
సమరయ దేశముల
సమరయ దేశములందట సంఘము
సంఘము క్షేమాభివృద్ధి
క్షేమాభివృద్ధి నొందుచు
సమాధానము కలిగి ఉండెను.
సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకే స్తోత్రములు తండ్రి. ఈ యొక్క సంఘమును గురించి వాక్యోపదేశములకు వెలుచుండగా వాక్యము ద్వారా మీరు నాతో మాతో మా అందరితోనూ మాట్లాడండి తండ్రి. వాక్యమును వివరించిన ఉన్న మీ దాసుడనైన నేను వట్టివాణ్ణి మట్టివాణ్ణి, నీ పాదముల కంటూ ధూళి వంటి వాణ్ణి ప్రభువా, మీ విశేషమైన కనికరము మాపై కుమ్మరించి సత్యం నుండి సర్వ సత్యములకు మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తాం. మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ అపోస్తల కార్యములు 9వ అధ్యాయము 31వ వచనంలో డాక్టర్ అయిన లూకా గారు రాస్తూ ఒక విషయాన్ని చెప్తున్నారు. ఏంటంట? ఎక్కడెక్కడ? కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల అందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి విస్తరించుచుండెను. ఏం చేస్తుందంటే సంఘం విస్తరిస్తుంది. విస్తరణ అంటే పెరగడం. విస్తరణ అంటే ఏంటండి? పెరగడం, పెంచుకుంటా వెళ్ళడం. ఓకేనా? ఇప్పుడు ఈ యూదయ, గలిలయ, సమరయ దేశములో ఉన్న ఈ సంఘములన్నీ ఎలా ఉన్నాయంట? దేవుని యందు ప్రభువునందు భయము కలిగి ఉన్నాయి. ఎలా ఉన్నాయండి? భయము కలిగి ఉన్నాయి. భయము కలిగి పరిశుద్ధాత్మ ఆదరణ పొందుకున్నాయి. మనకి దేవుని ప్రియ సంగమా, ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఏంటి? భయము కావాలి. ఏం కావాలంటే మనకి భయము కావాలి. భయము లేకనే ఏమవుతాం? విస్తరించలేకపోతున్నాం. భయము లేకనే భక్తిలో ఎదగలేకపోతున్నాం. భయము లేకనే ప్రార్థనలో ఎదగలేకపోతున్నాం. ఈ రోజున మనం ఈ యూదయ, గలిలయ, సమరయ దేశంలో ఉన్న సంఘములన్నీ ఎలా ఉన్నాయి? దేవుని యందు భయము కలిగి ఉన్నాయి.
క్షేమాభివృద్ధి నొందుతుంది. దేవుని యందు ఎప్పుడైతే నీవు భయము కలిగి ఉంటావో అప్పుడు విస్తరింపబడతావు. దేవుని యందు ఎప్పుడైతే నీవు భయము కలిగి ఉంటావో పరిశుద్ధాత్మ ఆదరణ మన సంఘం మీద ఉంటుంది. ఎప్పుడైతే దేవుని యందు భయము కలిగి ఉంటామో అప్పుడే క్షేమాభివృద్ధి నొందుతాం. క్షేమాభివృద్ధి నొందాలి అన్నా పరిశుద్ధాత్మ ఆదరణ మనకి కావాలి అన్నా, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోకి దిగి రావాలి అన్నా మనకి ఏముండాలండి? భయం ఉండాలి. ఈ రోజు నువ్వు భయం లేకనే నువ్వు ఒక ప్రార్థన చేస్తావు, ఒక ప్రార్థనకి మానేస్తావు. ఎందుకు? భయం లేదు. భయం లేకనే, భయము ఉన్నాయి కనుక పరిశుద్ధాత్మ ఆదరణ పొంది విస్తరింపబడ్డాయి ఆ దేశంలో సంఘములన్నీ. భయము కలిగి ఉన్నాయి కాబట్టి క్షేమాభివృద్ధి నుండి ఆ దేశంలో ఉన్న సంఘములన్నీ. భయము కలిగి జీవించాలి నువ్వు. ఒక భక్తుల్లో చూద్దాం, చూడండి. పక్కనే అపోస్తల కార్యములు 8వ అధ్యాయము 3వ వచనం చదవండి.
పౌలైతే ఇంటింట చూచి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేసి సంఘమును పాడు చేసి.
సౌలైతే ఇంటింటా జోచి పురుషులను స్త్రీలను ఈడ్చుకుని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. గలతీలకు, ఎఫెసీ, ఫిలిస్తీన్లకు, ఈ తిమోతికి, ఫిలోమోనికి, తీతుకి ఈ పత్రిక రాసింది ఎవరు? ఎవరండి? పౌలు గారు. ఆ పౌలు గారే తన గత జీవితంలో ఎలా ఉన్నారో ఒక్కసారి చూడండి. ఎలా ఉన్నాడైనా ఇంటింటా జోచి, పురుషుడని తేడా లేదు, స్త్రీ అని తేడా లేదు, జుట్టు పట్టుకుని బయటకు ఈడ్చుకొచ్చి ఏం చేస్తున్నాయినా? చంపడమే పని, నరకడమే పని. తన పరిచర్యను ఎవరైతే పాలు చేయాలనుకున్నారో తన సంఘమును నాశనం చేసి తన సంఘమును ఈ భూమి మీద లేకుండా చేయాలనుకున్నాడు సౌలు. కానీ సౌలునే తన సేవకు దేవుడు నమ్మకమైన వాడుగా దేవుడు అనుకున్నాడు. దేవునికి స్తోత్ర. అది చూడండి ఒకసారి. అక్కడ పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ తన సాక్ష్యమును ఇస్తున్నారు. తిమోతికి రాసిన పత్రిక 1:12 అండి.
పూర్వము
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞతుడనై ఉన్నాను.
నమ్మకమైన
తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. ఇప్పుడు ఈ తెలియక అవిశ్వాసం వలన ఏం చేశాడు?
హత్యలు చేశాడు, సంఘాన్ని హింసించాడు, అసలు లేకుండా చేయాలనుకున్నాడు. పురుషుడు స్త్రీ అని చూడలేదు, ఈడ్చుకుంటా పోయాడు, చంపాడు, నరికాడు. ఆ దేశములోనే ఎవరు ఉండకుండా చేయాలనుకున్నాడు. కానీ తెలియక విశ్వాసం వలన చేశాడు గనక ఏమయ్యాడు? కనికరింపబడ్డాడు. తన సేవకు పౌలు గారిని దేవుడు నమ్మకమైన వారిగా ఎంచుకున్నాడు. ఈ రోజున సంఘములో ఉన్న నీవు దేవుని కొరకు నమ్మకమైన విశ్వాసిగా నీవు ఉండాలి. ఈ రోజు సంఘంలో ఉన్న నీవు దేవుని కొరకు నమ్మకమైన వారిగా పనిచేయాలి. పౌలు వలె సాధనముగా వాడబడాలి నీవు. మర్చిపోకండి దేవుని ప్రియ సంఘమా, సంఘములో విశ్వాసిగా ఉన్న మనము ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? నమ్మకముగా ఉండాలి. దేవుని అందరి భయము భక్తి కలిగి ఉండాలి మనము. తెలియక విశ్వాసం వలన చేసాడు గనక కనికరించబడ్డాడు. మరి మనం ఏం చేస్తాం? తెలిసి చేస్తాం. ఏం చేస్తామండి? తెలిసే చేస్తాం. తన పరిచర్య ఎలా చేయాలి? దినవృత్తాంతములు 2వ గ్రంథము 29:11.
నా కుమారులారా, తనకు పరిచారకులై
నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి
ధూపము వేయుచుండుటకు,
ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును
తన సన్నిధిని తనకు పరిచర్య చేయుటకు
తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి.
యెహోవా మిమ్మును
అశ్రద్ధ చేయాలా? అజాగ్రత్తగా ఉండాలా? అశ్రద్ధ చేయకండి. దేవుని పరిచర్య పట్ల మనకు అశ్రద్ధ ఉండకూడదు. దేవుని పరిచర్య పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి మనము. దేవుని ప్రియ సంఘమా, మీరు ఆలోచన చేయండి. సంఘంలో ఉన్న నీవు పరిచర్య ఎడల శ్రద్ధ కలిగి ఉండాలి, మర్చిపోకు. దేవుడు తన పరిచర్యకు విశ్వాసిగా, సంఘ సభ్యుడిగా, సంఘ పెద్దగా నిన్ను దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? తన పరిచర్య అశ్రద్ధగా చేయకుండా ఉండాలని. తన పరిచర్య అశ్రద్ధగా చేయకుండా ఉండాలని దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. ఎవరైనా దేవుని సన్నిధికి రాకపోతే నీ విశ్వాసము చేత వారిని బలపరిచి దేవుని సన్నిధికి నీవు తీసుకురావాలి. మనకి అదేముంది, మనమే మానేస్తాం. పక్కనోడికి ఏం చెప్తాం మనం? మనకే సిద్ధపాటు ఉండదు, పక్కనోడికి ఏం చెప్పి పెడతాం? మనమే లేటుగా వస్తామయ్యా, వెనకాల రానోడికి ఏం చెప్తాం మనం?
దేవుని ప్రియ సంఘమా, సంఘములో ఉన్న నీవు దేవుని పనిముట్టుగా వాడబడాలి, సాధనముగా నీవు వాడబడాలి. అట్టి విధముగా మరి యూదయ గలిలయ దేశములో ఏ సంఘములు ఎలాగైతే దేవుని అందలి భయము కలిగి పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి విస్తరించాయో అట్టి రీతిగా మన సంఘము మలచబడునుగాక. దేవుడు మన సంఘములో పరిశుద్ధాత్మ ఆదరణ దయచేయునుగాక. మనకు దేవుని అందలి భయము దేవుడే పుట్టించునుగాక. మనమందరము దేవుని పరిచర్య శ్రద్ధగా చేసేవారి వలె ఉందుముగాక. దేవుని పనిలో మీరందరూ పాలిభాగస్తులై శ్రద్ధగా పనిచేసే దేవుని దైవ దీవెనలు పొందుకొందురుగాక. ఆమేన్. ఈ వాక్యమును దేవుడు మన జీవితంలో దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ ప్రభు నామములో ప్రైజ్ the lord. సమాధానం కలుగును గాక.